హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అనేసి నేను ఇక్కడ బసలదొడ్డి గ్రామంలో మన యొక్క ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది వాడడం జరిగింది. అయితే మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏ విధంగా పనిచేస్తామో రైతు మాటలు తెలుసుకుందామండి. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, మీ పేరేనా?
నా పేరు తిమ్మారెడ్డి సార్.
ఏ ఊరన్నా?
మాది బసలదొడ్డి సార్, పెద్ద కడూరు, పెద్ద కడబూరు మండలం,
బసలదొడ్డి. మనకు మండలం ఏ వస్తుంది? పెద్ద కడుబూరు మండలం వస్తుంది. ఓకే, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
కర్నూలు జిల్లా, ఆంధ్ర.
ఇప్పుడు మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మీరు ఫస్ట్ స్ప్రేయింగ్లో ఏం వాడినారు మన తోటకి?
హ్యూమిక్ యాసిడ్ వారియర్ వాడినాం సార్. ఇది వారియర్ వాడడం వల్ల దీంట్లో మాకు తామర కంప్లీట్ పోయింది.
ఓకే
ఇది నల్లి పోయింది, లైట్ దోమ కూడా పోయింది.
ఓకే.
దీని నుంచి తామర కంట్రోల్ అయింది.
నల్లి, దోమ, తామర పురుగు అనేది బాగా కంట్రోల్ అయింది. అవును.
తర్వాత చెట్టు ఎదుగుదల బాగుంది సార్.
చెట్టు ఎదుగుదల ఎలా ఉంది?
ఇప్పుడు ఇది చాలా బాగుంది.
చాలా బాగుంది కదన్నా. ఓకే. రెండో స్ప్రేయింగ్ అనేది ఏం చేసినారండి?
రెండో స్ప్రేయింగ్లో రాజారాణి కొట్టాం సార్ మేము. ఇది రాజారాణి చేసినాం.
రాజారాణి స్ప్రేయింగ్ చేసినారు. ఎన్ని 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 రోజులు గ్యాప్ వచ్చింది రాజా? అది ఫస్ట్ స్ప్రేయింగ్ రెండో స్ప్రేయింగ్ ఎన్ని రోజులు గ్యాప్ వచ్చింది?
8 రోజులు గ్యాప్ సార్, 8 రోజులు గ్యాప్.
8 రోజులు గ్యాప్ వచ్చింది. ఓకే. రెండో స్ప్రేయింగ్ రాజారాణి కొట్టి ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్నా?
ఇప్పుడు 10 రోజులు సార్, 10 రోజులు ఇది దాన్ని కొట్టడం వల్ల మాకు ఇది ఇంత కొత్తగా ఇగుర్లన్నీ వచ్చినాయి చూడండి.
10 రోజులు. ఓకే. ఇప్పుడు మనకు కొత్త ఎగురులు అనేది బాగా స్టార్ట్ అయినాయి మనకు.
చెట్టు మెత్తదనంగా వచ్చింది,
ఓకే. మనకు చెట్టు ఆరోగ్యంగా ఉంది, కొత్త ఈల్డింగ్ బాగా వచ్చింది, ఫ్లవర్ బాగా సెట్ అవుతుంది.
ఆరోగ్యంగా ఉంది. తర్వాత ఈళ్ళు కూడా వచ్చినాయి, ఈల్డింగ్ బాగా వచ్చింది, ఫ్లవర్ సెట్ అవుతుంది.
ఓకే. మనకు నల్లి కానీ అట్లా ఎక్కడ లేదు కదన్నా?
నల్లి ఏమి లేదు సార్, ఎక్కడ
ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు చెట్టు కూడా చాలా చాలా నీట్గా వస్తుంది.
నల్లి అనేది
మనకు నల్లి కానీ, తామర పురుగు కానీ, జిగ కానీ అట్లాంటిది ఏం లేదు.
ఇక్కడ ఏమి కూడా లేదు,
మనకు చెట్టు అయితే చాలా ఆరోగ్యంగా ఉంది కదన్నా.
ఆరోగ్యంగా ఉంది సార్. ఇది
ఎన్ని ట్యాంకులు చేసినారన్నా మనం మొత్తం తోటకి?
20 ట్యాంకులు సార్. ఇవి 18 ట్యాంకులు, 18 3 ఎకరాలు సార్.
20 ట్యాంకులు చేసినాం. 18 ట్యాంకులు. మొత్తం ఎన్ని ఎకరాలన్నా? 3 ఎకరాలు. జస్ట్ ఇక్కడ ఒకసారి జస్ట్ ఇలా చూపించాను చెట్లు. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకి ఇక్కడ చెట్టు అనేది చాలా ఆరోగ్యంగా, చాలా నీట్గా, మన ఎక్కడ కూడా జిగా కానీ, దోమ కానీ, పేను కానీ, నల్లి కానీ అనేది లేదు.
కింద నుంచి బ్రాంచెస్ వస్తున్నాయి ఇప్పుడు,
చెట్టు కూడా చాలా ఆరోగ్యవంతంగా, చాలా అద్భుతంగా వస్తుంది. క్రాప్ సెట్టింగ్ కూడా కొత్త ఎగురులన్నీ కూడా అక్కడ బాగా స్టిమ్యులేట్ అవుతాయి మనకు.
కింద నుంచి కూడా వచ్చినాయి ఇప్పుడు మాకు. ఇద్దా
సైడ్ బ్రాంచ్లు బాగా వస్తున్నాయి కదన్నా?
సైడ్ బ్రాంచ్ బాగా వస్తున్నాయి సార్,
బాగా వస్తున్నాయి. ఇప్పుడైతే మనకు సేన్ అంతా కూడా మనకు చాలా ఆరోగ్యంగా, చాలా నీట్గా ఉంది కదన్నా.
నీట్గా ఉంది సార్ ఇది.
5 అడుగులు అయింది చెట్టు మొత్తం కూడా. ఓకే ఓకే, రైట్ అండి. మీరు తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి మన యొక్క ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోండి. ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు. ఓకే, thank you అన్న.
Thank you sir.